పులుగిల్ల గ్రామం మాజీ సర్పంచ్ కొమ్మిడి లక్ష్మారెడ్డి ఏచూరి సీతారాం గారికి ఘన నివాళులను అర్పించారు. వలిగొండ మండలం మేజర్ గ్రామ పంచాయతీ పులిగిల్ల గ్రామంలో ఏచూరి సీతారాం మరణం భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని నష్టమని ప్రసంగించారు పులిగిల్ల గ్రామ మాజీ సర్పంచ్ కొమ్మిడి లక్ష్మారెడ్డి. కమ్యూనిస్టు పార్టీ నుండి ఇరవై సంవత్సరాల పైచిలుకు వరకుగా సర్పంచ్ పదవి చేపట్టారు. లక్ష్మారెడ్డి కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వాన్ని పంతొమ్మిది వందల ఎనభై రెండున సభ్యత్వం తీసుకొని సిపిఐఎం నుండి అప్పటి నుండి పార్టీ తీర్మానాలకు అనుగుణంగా పనిచేస్తున్నారు. ఏచూరి పార్టీకి ఉన్నత సేవలు అందించారని కొనియాడారు. ఆయన జీవితం ఎస్ఎఫ్ఐ నుండి మొదలై జాతీయ పార్టీలో ఒక నాయకుడిగా నిలిచిపోయారని గుర్తు చేశారు. ఏచూరి అడుగుజాడల్లో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు లక్ష్మారెడ్డి.
మీరు మీకున్న అనుభవం ఒక ఇరవై సంవత్సరాలు వరుసగా పులిగుళ్ళ గ్రామానికి సర్పంచ్గా చేసినారు. ఆనాటి నుంచి ఇప్పటి వరకు అదే పార్టీ కొంచెం తేడాలా కనిపిస్తున్నాయి. ఎందుకు అట్లా అయిపోయింది పార్టీ?
పెట్టుబడిదారి వ్యవస్థ మొత్తం ప్రజల్ని ఇబ్బంది, ఒకప్పుడు ప్రజలు బాగా ఇబ్బందులలో ఉండేవారు, కష్టాలలో ఉండేవారు. వ్యవసాయ కూలీలు కానీ జీతగాళ్ళు కానీ వాళ్ళు ఏంటి అప్పుడు ఒక కుండె రోడ్లు కుండె రోడ్లు ఇచ్చేది. కుండె రోడ్లు కుండెలు జొన్నలు ఇస్తే నెలంతా చేసుకోక అగావ్ అగావ్ అనేది అడ్వాన్స్ తీసుకునేది. తీసుకొని తీసుకొని అవి సరిపోకపోతే బాకీ పడితే తండ్రి జీతం ఉండేది, తండ్రి తర్వాత తండ్రి తర్వాత కొడుకు జీతం ఉండేది, కొడుకు తర్వాత మనవడు కూడా ఉండేటువంటి పరిస్థితులలో ఆ రోజులు ఉండేవి.
ఉమ్.
అందువల్ల క్రమంగా అది ఈ కమ్యూనిస్ట్ పార్టీ పోరాట జీతాలు పెంచాలి, కూలీలు పెంచాలి, దున్నేవానికి భూమి కావాలి అనే నినాదంతో కొద్దిగా పాలకులు కూడా ఇక లాభం లేదు అనే ఉద్దేశంతో ఇలా నిదానాలతోటి ప్రజలు మారుతారనే ఉద్దేశంతో క్రమంగా కొంత అమలు చేయడం జరిగింది. జీతాలు పెంచడం, భూములు పంచమాయి పొరంబొక్కలు పంచడం, ఇవన్నీ కూడా ఈ కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం వల్లనే జరిగింది.
ఉమ్.
ఇది పరిస్థితి. అయితే మా గ్రామానికి వచ్చినప్పుడు
మీకున్న అనుభవం ప్రకారం ఏచూరితోని సంబంధాలు ఉన్నాయా మీకు గతంలో కానీ ఇంకెప్పుడైనా?
ఏచూరితో అతని ఆ ఏచూరి గారితో ఆయన భువనగిరికి వచ్చినప్పుడు రెండు మూడు సమావేశాలలో ఆయన ఉపన్యాసం విన్నా, కానీ వ్యక్తిగతంగా ఏమి లేదు, సంబంధం లేదు. కాకపోయినా ఆయన ఉపన్యాసాలు ఆయన మాటలు విని ఇన్స్పైర్ అయినటువంటి పరిస్థితి అనమాట.
ఉమ్.
అది ఏచూరి గారితో అనుభవం.
ఉమ్.
ఎక్కువ ఎవరి కోసం మాట్లాడేది? ప్రజల కోసమా?
ఎక్కువ ప్రజల కొరకే,
ప్రజల కంటే పేదలకా?
పేదలకే, పేదల గురించే మాట్లాడేది. అంటే ఎవరు ఏచూరి గారు. అదేవిధంగా నా విషయానికి వచ్చినప్పుడు మొట్టమొదటి ఈ గ్రామంలో గవర్నమెంట్ స్కూల్ కొద్దిగా చిన్నగా ఒకటి రెండో తరగతి వరకే ఉండేది. అయితే ఆ రోజుల్లో ఈ ప్రజలకు విద్య లేదు. అయితే ఈ పశువుల కాడి పిల్లవాళ్ళకి విద్య నేర్పాలనే ఉద్దేశంతో నేను అరవై రెండులో నాది హెచ్ఎస్సి అయిపోయింది. హెచ్ఎస్సి ఆత్మకూరులో నేను భువనగిరిలో నాలుగేళ్ళు, ఫోర్త్ నుంచి సెవెంత్ దాకా చదివినా, సెవెంత్ తర్వాత ఎయిత్ నైన్త్ టెన్త్ ఈ ఆత్మకూరు ఎంలో చదివిన. మార్చిలో నల్గొండలో ఎగ్జామ్ రాసి తర్వాత ఇక ఊళ్ళోనే ఉండి పెళ్లి చేశారు. ఏర్పడి అంత ఆగమాగం అయిపోయింది జీవితం. మరి ఏదైనా ఊళ్ళో ఊరి పరిస్థితి ఏంటి ఇట్లా ఉంది అనే ఉద్దేశంతో రాత్రిపూట బడి పెట్టాం. పశువుల కాడి పిల్లలకు పలకలిచ్చి వాళ్ళకి చదువు చెప్పుకుంటూ ఒక సుమారు ఒక మాసం రోజులు దాటింది. ముప్పై నలభై రోజులు దాటిన తర్వాత అప్పుడున్న నామినేటెడ్ సర్పంచ్ కొల్లు మల్లారెడ్డి గారని ఆయన పిల్లగాళ్ళని పట్టుకొని నేను వినేటట్టు కాస్త తిట్టేది. ఎందుకంటే పశువుల కాడికి లేటుకు వస్తున్నారు మీరు, ఈ మీకు చదువు చెప్తున్నవాడు, మీకు పలకలు ఇచ్చేవాడు అని ఆయన దూషించడం వల్ల నేను చదువు మానేసి అప్పుడు కదా ఎదిరించే ధైర్యం అప్పుడు లేదు, అందువల్ల మానేసాను అన్నమాట.
అంటే ఏచూరితోని మీకు సంబంధాలు ఉన్నాయి కొన్ని అంటావు.
ఇది ఏచూరి బోధనలు, ఆయన ఉపన్యాసాలు చాలా విన్నాను. పోతే ఆల్ ఇండియా మహాసభలకు అటెండ్ అయినా పార్టీ తరఫున
అంటే ఇక్కడ చింత ఇంత చిన్న గ్రామాన్ని ఆల్ ఇండియా మహాసభలకు హాజరయ్యారు అంటే మీకు ప్రాధాన్యత ఉన్నట్టు లెక్క.
హాజరైన ఉన్నట్టు కొద్దిగా ఆ విధంగా పోవటం కూడా జరిగింది. ఏదైనా ఏచూరి గారి యొక్క సేవలు కానీ ఆయన యొక్క పేదవారి దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా పోరాటం అమోఘమైనటువంటి పరిస్థితి. ఒకప్పుడు ఆయన మేము విన్నాం ఏంటంటే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీల విద్యార్థి సంఘానికి మూడు సార్లు అధ్యక్షుడు అయినట్టుగా, తర్వాత ఒకసారి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ కొట్టినట్టుగా మనం పేపర్లలో చదువుతా ఉన్నాం. గొప్ప వ్యక్తి అతను. అందువల్ల అతనికి జోహార్లు అర్పిస్తూ ఉన్నాను. ఇకపోతే నా విషయానికి వచ్చినప్పుడు నేను స్కూల్కి వెళ్ళినప్పుడు అరవై రెండులో ఈ రాష్ట్ర పాఠశాల ఇప్పుడు చెప్పినట్టుగా జరిగింది. తర్వాత ఎప్పుడు అసలు ఈ గ్రామం అభివృద్ధి కాకపోవడం ఏంటి, చుట్టుముట్టు గ్రామాలకు మన దగ్గర ఏంటి అని ఎప్పుడు భావించేవాడిని. భావించేవాడి అప్పటి సర్పంచులతోటి నేను కొంత పొలం పొలం పెట్టారంటే అంటే చిత్తపురం పెట్టారంటే ఉండేది. ఆయన సర్పంచ్గా పదకొండేళ్ళు చేసాడు. ఆయన ద్వారా ఆయన ఉన్నప్పుడు నేను స్కూల్లో కొంత టీచర్స్ లేరు, లేకపోతే కొన్నాళ్ళు చెప్పమంటే నేను అక్కడ స్కూల్లో కూడా ఓ నాలుగైదు మాసాలు చదువు చెప్పిన పిల్లలకు.
ఉమ్,
చెప్పేటప్పుడు ఆ గవర్నమెంట్ టీచర్స్ అన్ని తడకలు కట్టి ఉండేది ఆ క్లాసు. ఆ పక్కన తడకలు కట్టి వినేది వాళ్ళు. నేను చెప్పేటప్పుడు వినేది గవర్నమెంట్ టీచర్స్ అనేది ఏంటంటే, అబ్బా మీ దాంట్లో మాకు సగం చెప్పరాదు, మాకు సగం చెప్పరాదు, ఇట్లా చేసినప్పుడు అసలు ఎందుకు పోలేదు జాబ్ అనేది అనేవాళ్ళు అన్నమాట.
ఉమ్, ఉమ్,
అయితే మా తల్లిదండ్రులు పెళ్లి చేయడం వల్ల కొంచెం ఇబ్బంది వచ్చి ఏర్పడి ఏరు కాపురం పెట్టి ఆగమైన పరిస్థితి అని ఇట్లా చెప్పాను.
ఉమ్.
సరే, ఆ తర్వాత గ్రామం పరిస్థితి ఇట్లా ఉందని చెప్పి ఎప్పుడు ఇక్కడ ఈ జా
ఏచూరి గారి బాటల్లో ఇక్కడున్న కార్యకర్తలు ఫ్యూచర్లో నడిపిస్తారా? అట్లాంటి ప్లానింగ్ కమిటీని ఏమన్నా ఏర్పాటు చేసారా?
ప్లానింగ్ అంటే అదే మన శాఖ ఉంది.
ఆ,
ఆ శాఖనే ఏచూరి యొక్క విధానాలు ఆయన పరిస్థితులు చెప్పి వాళ్ళను ఇట్లా నడవటానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఈ గ్రామం విషయానికి వచ్చినప్పుడు ఇది జాగీర్దారు గ్రామం.
ఆ,
నైజాం కాలంలో ఇది జాగీర్దారు సయ్యద్ ఖాదర్ అలీ ఖాన్ అనేవాడు జాగీర్దారు ఉండే.
ఆ.
అతను పరిపాలించేది ఇక్కడ. రైతులకు భూములకు కౌలు లేవి ధాన్యం కొంత డబ్బు ఇట్లా వసూలు చేసేవాడు. ఆయన ఇష్టం వచ్చిన బావి మీదకి పోవాలి రావాలి ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉండేది. అయితే ఆ సందర్భంలో పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇక్కడ స్వాతంత్ర పోరాటం జరుగుతున్న సందర్భంలో కమ్యూనిస్టుల ప్రాబల్యం ఉండేది ఇక్కడ. అయితే జాగీర్దారు కూడా క్రమంగా ఇక లాభం లేదు, ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో బావులు అమ్ముకోవాలి అని వెళ్ళిపోదామని అని ఆలోచించాడు. ఈ బావికి ఇంత ధర, ఈ బావికి ఇంత ధర అని చెప్పి అంటున్నాడు అనమాట. అనేటప్పుడు ఈ రైతులతో ఒక దగ్గర సమావేశం అయితే కమ్యూనిస్టుల సలహా ప్రకారం మీరు ఎవరు డబ్బులు ఇవ్వద్దు, మీరు ఆ భూములు కొనొద్దు అని చెప్పి వాళ్ళు చెప్పారన్నమాట. రైతులు ఏకమైతే ఇక్కడ పటువారి కొడ బుచ్చిరెడ్డి గారు ఉంటే తర్వాత అతను సాతాని రంగయ్య అని ఒక గుమస్తా ఉండే. అసలు బుచ్చిరెడ్డి గారు మంచివాడే, అసలు పొయ్యి మీద ఉన్న ఎసరు అన్నం అన్నాన్ని కిందికి దించి దబసప్పుతోటి ఊరు బయటికి వెళ్ళగొట్టింది. వెళ్ళగొట్టినాక రెండోసారి మళ్ళీ బుచ్చిరెడ్డి
ఏచూరి గురించి గ్రామాల ఎలాంటి కార్యక్రమాలు చేయబోతారు? ఇప్పుడు కానీ రేపు కానీ కమిటీలో తీర్మానం చేస్తారా?
ఒక శాఖలో తీర్మానం చేసి ఒక
ఏచూరి బాటలో ప్రతి ఒక్కరు నడిపించగల శక్తి మీ దగ్గర ఉందా?
ఒక ఏచూరి గురించి ఒకనాడు సంతాప సభ పెట్టి గ్రామంలో చేస్తాం. మొన్న జెండా అవనతం చేసినాం, కొద్దిగా చిన్న మాట్లాడినాం కొద్దిసేపు.
ఓకే.
తర్వాత ఒక సంతాప సభ పెట్టాలని ఆలోచిస్తా ఉన్నాం. సంతాప సభలో మాట్లాడి ఏచూరి గారి యొక్క సేవలు
ఎంతమంది కార్యకర్తలు పెడతావు? పార్టీని ఎంత బలం చేస్తావు?
సుమారు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు మంది శాఖ సభ్యులు, దాదాపు ఒక రెండు మూడు వందల మంది మన సానుభూతి పరులు ఉన్నారు కాబట్టి సానుభూతి పరులు కూడా రావడానికి అవకాశం ఉంది. వాళ్ళ ద్వారా ఈ సభ నిర్వహించి వారి యొక్క సేవలు ప్రజలకు తెలియజేయాలని కోరుతా ఉన్నాం.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.